రేపు సోమవారం రోజున మిరియాలతో ఇలా చేయండి, క్షణాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. రేపు సోమవారం చాలా అద్భుతమైన రోజండి. ఈ రోజున ఎవరైతే మిరియాలతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వారి యొక్క సుడి తిరిగిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మిరియాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, చాలా మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా సోమవారం పూట ఎవ్వరికి చెప్పకుండా ఏంటంటే రహస్యంగా ఈ మిరియాల పరిహారం చేయండి. అలా చేసేసి ఏంటంటే మీకుండే సమస్య అంతా కూడా తొలగించుకోండి. సోమవారం ఏంటంటే కనుక శివుడికి అంకితం చేయబడే రోజు. అందులో ఏంటంటే రేపు మనకు సోమవారంతో పాటు ఇలా ఏంటంటే పుత్రగణపతి అంటే వ్రతం కదండి, కాబట్టి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. మనం ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా ఏంటంటే గణపతిని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి మీరు అంటే పెద్దగా ఏమి చేయకపోయినా గణపతికి ఒక చిన్న దీపం పెట్టుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే ముందుగా గణపతిని పూజించిన తర్వాత ఆ తర్వాత శివపార్వతులను పూజించుకోండి, సరిపోతుందన్నమాట. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఉతికిన బట్టలు ధరించుకుని పూజ గదిలో ఉండే శివపార్వతుల పటం అంటే పటాన్ని క్లీన్ చేసుకుని ఆ తర్వాత మనము గణపతిని పూజించుకొని శివపార్వతులను పూజించుకోవాలి. మన దగ్గర ఉండే పుష్పాలను ఏంటంటే కనుక రండి చక్కగా అంటే మన దగ్గర ఉండే పుష్పాలు అలానే కాకుండా ఏంటంటే కనుక పూలతో రకరకాల పూలతో అలంకరించుకొని పూజ చేసుకోవాలన్నమాట. దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసుకోండి. ఇలా చేసేసి ఏంటంటే కనుక శివానుగ్రహంతో పాటు గణపతి అనుగ్రహం కూడా కలిగించుకోండి. ఇక అనంతరం వచ్చేసి మన జీవితంలో మనకి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యల వల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతమైపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఈ యొక్క మిరియాల పరిహారం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మిరియాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, అలానే కాకుండా నల్లటి రంగులో ఉంటాయి. మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు అంటే జరిగేలాగా చేస్తాయన్నమాట. అందుకే మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుంది, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే మిరియాలతో రకరకాల పరిహారాలు అలానే కాకుండా రకరకాల విధి విధానాలను ఆచరిస్తారు. మిరియాల పరిహారానికి ఎక్కువగా మిరియాలు తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. 5 మిరియాలు, 7 మిరియాలు అంతకంటే ఎక్కువగా తీసుకోవాల్సిన అంటే అవసరం లేదు. అలానే కాకుండా మనకు తంత్రశాస్త్రంలో కూడా ఇలాగే చెప్పబడుతుందండి. ఏంటంటే కనుక మిరియాలు ఒక్కసారి మనం పరిహారం చేస్తే ఆటోమేటిక్గా ఏంటంటే కనుక అది పనిచేస్తూనే ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. మనకున్నట్టుండి ఏదైనా సరేనండి సమస్య వస్తుంది, సమస్య వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఈ మిరియాల పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల మీ సమస్యకు తగు పరిష్కారం అనేది లభిస్తుంది. ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం సోమవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరు కనీసం అండి ఒంటి స్నానమైనా సరేనండి చేసుకుని చేస్తే మాత్రం మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల ఎంత పెద్ద సమస్య అయినా సరే, అంటే కొన్నిసార్లు సమస్యలు ఎలా అంటే కనుక మానవ జీవితాన్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానవ జీవితంలో ఎన్నో కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలానే ఏంటంటే ఇబ్బందులను క్రియేట్ చేస్తూ ఉంటాయి కదా. అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా చక్కగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారానికి మనము ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలకు కూడా ఏంటంటే కనుక మనకు 7 మిరియాలు కావాలండి. 7 మిరియాలను తీసేసుకుని పరిహారం చేసుకోవాలన్నమాట. 7 మిరియాల పరిహారం ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపటంతో పాటు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మీకు ఏదైనా సమస్య అనుకోకుండా వచ్చి పడుతుంది. ఒక ధన సమస్యనే కావచ్చు, లేదంటే కనుక కుటుంబ సమస్య కావచ్చు, లేకపోతే ఏంటంటే కనుక ఇలా మీ పర్సనల్గా కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. సమస్యల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక లెక్క పెట్టేసి 7 మిరియాలను తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఒక తెల్లని కాగితం తీసుకొని దానిపైన మీ సమస్య రాసేసి ఈ మిరియాలు పెట్టేసి కొన్ని కర్పూర బిళ్ళలు వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక కాల్చండి. ఇంట్లో కాల్చుకోవచ్చు, బయట కూడా కాల్చొచ్చు. ఎక్కడ కాల్చినా ఏం కాదు, మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా తగు సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అంటే ఇది కాల్చడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక సమస్యను తీర్చుకోవటానికి ఆ మార్గంలో మనము అంటే వెళుతాము. ఆ మార్గం అనేది మనకు తెలుస్తుంది. ఆ మార్గంలో మనం వెళ్ళటానికి సమస్యకు పరిష్కారం అనేది మనమే కలిగించుకున్న వారం అవుతామని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ మిరియాల పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల అయితే ఫలితం ఖచ్చితంగా వస్తుందండి. మిరియాలతో కొంతమంది ఏంటంటే కనుక చేస్తే పరిహారాలు ఫలిస్తాయా సిద్ధిస్తాయా అని కొంతమందికి ఏంటంటే డౌట్లు ఉంటాయి కదా. అలాంటి డౌట్లను పెట్టుకోకండి. సుగంధ ద్రవ్యాల్లో దొరికే వస్తువులన్నీ కూడా అంటే ఈ మిరియాలు కావచ్చు, జీలకర్ర కావచ్చు, ఆవాలు, అలానే కాకుండా లవంగ యాలకులు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారండి. వీటికి అత్యంత శక్తి ఉంటుంది. ఎందుకంటే ఇవి ప్రకృతి నుంచి లభిస్తాయి కదా. ప్రకృతి నుంచి దొరికేటివి కాబట్టి వీటికి ఏంటంటే కనుక అత్యంత శక్తితో పాటు చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. పరిహారాల పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మంచి మేలుని చేకూర్చడానికి ఉపయోగపడతాయి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. చేసేసి మీరు ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం అండి మీరు అంటే చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వంటి స్నానం చేసుకోండి, చక్కగా దైవారాధన చేయండి. చెయ్యకపోయినా పర్వాలేదు, చెయ్యొచ్చు. పరిహారము చేసేటప్పుడు ఏంటంటే కనుక మన మనసంతా కూడా ఆ పరిహారం మీదే ఉండాలి. అంటే మనకు ఫలితం వస్తుంది, అది సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనేసి సంకల్పం చెప్పుకొని మీరు పరిహారం కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. అంటే మీ కళ్ళతో మీరే చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఏ సమస్య అయినా సరేనండి, ఇదే సమస్యకు చేయాలి, ఈ సమస్యకు చేయకూడదు అంటూ ఏమీ లేదు. ఏ సమస్య ఉన్నా సరే, ఏ సమస్యతో అయితే మీరు ఇబ్బంది పడుతున్నారో, మీ లైఫ్లో ఏ సమస్యతో అయితే మీరు బాధపడిపోతున్నారో ఆ సమస్యకు తగ్గట్టుగా మీరు పరిహారం చేయండి. కానీ 10 సమస్యలు చెప్పుకొని ఒకసారి పరిహారం అయితే చేయకండి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్కసారి చేసుకోండి. అంటే ఈ సోమవారం ఇప్పుడు ఈ సమస్యకు తగ్గట్టు మనం పరిహారం చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ సోమవారం ఇంకొక అంటే సమస్యకు పరిహారం చూపించుకున్నట్టు ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం చేయాలన్నమాట. అలా అనమాట. అలా చేస్తేనే ఫలితాలు ఉంటాయి. అన్ని కలిపి ఒకటేసారి చేస్తే అందులో మనకి ఏది జరుగుతుంది, ఏది జరగదు, ఏ సమస్యకు పరిష్కారం లభించింది, ఏ సమస్యకు పరిష్కారం లభించలేదు అని ఏంటంటే మనం అయోమయ పరిస్థితిలో పడిపోతాం. అందుకే మనకు శాస్త్రాల్లో కూడా ఇదే విధంగా చెప్పబడుతుందండి. ఒక సమస్య తీరిన తర్వాత ఇంకొక సమస్య గురించి మనం ప్రయత్నించాలి. ఒకవేళ ఇప్పుడు మీరు చేశారు వెంటనే అంటే మీకు ఫలితం రాలేదనుకోండి, కొంచెం వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది, రాదని కాదు. అలా ఏంటంటే కనుక కొంచెం ఓపిక పట్టుకొని మళ్ళీ ఇలా ఏంటంటే ఒక సోమవారం ఇంకొక సమస్యకు మీరేంటంటే కనుక పరిష్కారం అనేది చూపించుకోండి. అంటే ఈ పరిహారం చేసేసి పొందండి. ఇది చాలా ఈజీ పరిహారం, చాలా మంచి పరిహారం, చాలా అద్భుతంగా సిద్ధించే పరిహారం కాబట్టి ప్రయత్నించవచ్చు. అలానే ఏంటంటే కనుక రెండో పరిహారం అండి. ఇదేంటంటే కనుక ఇప్పుడు మన భర్త కావచ్చు, మన పిల్లలు కావచ్చు, ఇలా మనకు శత్రువులుగా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మన మాట వినటానికి, మనకు అనుకూలంగా మారటానికి, అలానే వచ్చేసి ఏంటంటే కనుక అందరూ కూడా మన వైపే ఉండటానికి ఉపయోగపడే పరిహారం. ఇది కూడా మిరియాలకు సంబంధించింది అనమాట. మిరియాలతో ఈ విధంగా చేసుకుంటే ఎంతటి వారైనా సరే, ఎంత మొండి వారైనా సరే మన మాట వినక ఖచ్చితంగా అంటే తప్పదనమాట. ఇంకా వాళ్ళు మన మాట వినాల్సిందే, ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా సోమవారం పూట ఆచరించండి. మిరియాలు ఏంటంటే కనుకనండి సుగంధ ద్రవ్యాల్లో ఒకటని చెప్పాం కదా. మిరియాలకు తెలియకుండా ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుందన్నమాట. ఈ మిరియాల్లో దాగుండే అతీత శక్తి వల్ల మనకు మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మన భర్త కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మనల్ని పట్టించుకోడు, అసలు కూడా ఏంటంటే కనుక కేర్ చేయడు, మనతో మాట్లాడడమే మాట్లాడడు. కొంతమంది భార్యాభర్తలు మనం చూస్తాం, గమనిస్తాం కదా, అసలు మాట్లాడనే మాట్లాడుకోరు, ఎడమొహం పెడమొహం వేసుకొని ఉంటారు. మన ఇంట్లో మనం భార్యాభర్తలు బాగుంటేనే మన పిల్లల ఎదుగుదల బాగుంటుందండి. మనం బాగాలేకపోతే ఏంటంటే కనుక ఆ ప్రభావం అంతా కూడా పిల్లలపై పడుతుందన్నమాట. అందుకే పిల్లలు చెడిపోతూ ఉంటారు. కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని ఏంటంటే కనుక ఇలా బంధాలలో ఏంటంటే కనుక పిల్లలపై తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అందుకే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి. నువ్వెంత నేనెంత అనుకోకుండా ఏంటంటే కనుక ఒకరిని ఒకరు గౌరవించుకోవటం, ఒకరి మాట ఒకరు వినటం, అలాంటప్పుడు ఏంటంటే కనుక లైఫ్ అనేది చక్కగా సాగుతుంది, ముందుకు వెళ్ళగలుగుతాము. అలానే ఏంటంటే కనుక లైఫ్లో మనం సెట్ అయిపోతామండి. కానీ కొంతమంది అంటే భార్యలండి భర్తను కూడా పట్టించుకోవడం, భర్త కూడా భార్యను పట్టించుకోక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏదైనా పరిహారం అంటే బాగుండు, చేసుకుని ఫలితం పొందేవారము అని ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం ఉపయోగపడుతుందండి. దీనికి కూడా 7 మిరియాలు కావాలి. 7 మిరియాలు తీసేసుకుని ఈ విధంగా పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే మీ భర్త పరంగా కావచ్చు, లేదంటే కనుక ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా చెడుదారుల్లో వెళ్తున్నారండి, పిల్లలు మా మాట అసలు విననే వినరండి, ఎందుకో మా పిల్లలు ఇలా చేస్తున్నారు అర్థం కావటం లేదు, చాలా మంచి పిల్లలండి, కాకపోతే ఇప్పుడు మొత్తం కూడా చెడిపోతున్నారని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా చెయ్యొచ్చు. ఆడపడుచులు ఉంటారండి కొంతమంది, అంటే శాడిస్ట్ లాగా ఉంటారు, అందరు కాదండి, కొంతమంది మాత్రమే. ఏంటంటే కొంతమందికి అసలు ఆడపడుచులకు వదినలకు అసలు పడనే పడదు, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది, చాడీలు గొడవలు ఇవన్నీ కూడా అంటే ఉంటూ ఉంటాయి, కామన్గా ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. వాటికి పరిష్కారం చూపించుకోవడానికి, ప్రేమనురాగాలను పెంచుకోవడానికి, చక్కగా కలిసి ఉండటానికి, జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళటానికి ఇలా ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది దేని పరంగానైనా చేయొచ్చండి, కానీ మంచి కోసం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి, చెడు కోసం చేస్తే చెడు ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు మంచి కోసం ప్రయత్నించండి. ఇప్పుడు మీ భర్త కోసం చేస్తున్నారనుకోండి, మీ భర్త మారాలి, మార్పుని మీరు చూడాలి, మీ భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి, చక్కగా ఉండాలన్నట్టుగా చేయండి. అంతేకాని మా భర్త మా కాళ్ళ దగ్గర పడి ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పిందే చేయాలి అన్నట్టుగా చెయ్యకండి. ఎందుకంటే ఇద్దరు ఒకరికొకరు అంటే అర్థం చేసుకుంటేనే మన బంధం అనేది చక్కగా బలపడుతుంది. అదే మనం ఏంటంటే కనుక మనదే వినాలి, మనదే నెగ్గాలి, మనదే అంటే కావాలి అనుకుంటే అలా ఏంటంటే కనుకనండి జరగని పని. కాబట్టి అలాంటి పరిహారాలు మీరు చేసినా అవి పెద్దగా ఫలితాలనైతే ఇవ్వవు. అందుకే మీరు ఏం చేయండి కనుక భర్త మాట వినాలి, ప్రేమగా చూసుకోవాలి, చక్కగా ఉండాలనేసి మీరు ఈ విధంగా పరిహారం చేయండి. ఇలా మీరు 7 మిరియాలను తీసుకోండి. చిన్నవైనా పర్వాలేదు, పెద్దవైనా పర్వాలేదు, ఏవైనా పర్వాలేదండి. 7 మిరియాలను తీసుకోండి. తీసేసుకొని మీ సింక్ దగ్గరే చేసుకోండి. పెద్దగా మీరు అటు ఇటు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా సింక్ దగ్గర మీరు ఏం చేయండి అంటే కనుక రండి, 7 మిరియాలను తీసేసుకొని చక్కగా వీటిని ఒక తెల్లని కాగితం తీసుకోండి. గీతలు రాతలు ఉండకూడదు, కేవలం వైట్ పేపర్ మాత్రమే ఉండాలి. ఆ వైట్ పేపర్ మీద ఏంటంటే కనుక ఈ యొక్క మిరియాలు పెట్టాలి. పెట్టిన తర్వాత వీటిని చిన్న పొట్లం కట్టాలి. పొట్లం కట్టేటప్పుడు గుర్తు పెట్టుకోండి, మీ భర్త పేరు చెప్పండి. ఏ పేరైతే ఆ పేరు. నేను ఉదాహరణకు చెప్తున్నా అండి, మా భర్త పేరు శ్రీనివాస్ అనుకోండి. శ్రీనివాస్ నా భర్త నా మాట వినాలి, నాకు అనుకూలంగా ఉండాలి, మేమిద్దరం బాగా కలిసి ఉండాలి, మా జీవితం బాగుండాలి అన్నట్టుగా మీరు ఇలా సంకల్పం చెప్పుకొని ఆ మిరియాలను పొట్లం కట్టేసి ఆ మిరియాలను ఏంటంటే కనుక చక్కగా అండి కాల్చాలండి. ఆ మిరియాలు కాలుతాయండి అంటే కనుక కాలుతాయండి. అందులో కర్పూర బిళ్ళలు వేసి కూడా మీరు కాల్చుకోవచ్చు. లేకపోతే ఏంటంటే కనుక మిరియాలండి మీరు నార్మల్గా కూడా ఇలా పొట్లం కట్టేసి కూడా కాల్చొచ్చు అనమాట. అలా కాల్వటం వల్ల ఏమవుతుందంటే కనుక మన భర్త అండి ముఖ్యంగా వచ్చి ఇలా మిరియాలు తీసుకుని మీరు ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. అలా ఏంటంటే మన భర్త అండి మన మాట వినడానికి అవకాశం ఉంటుంది. ఎలా అంటే కనుక భర్తపై ఏదైనా నెగిటివిటీ అంటే చెడు అనేది ఉంటుందండి. చెడు వల్ల కూడా ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతాము. కాబట్టి ఏంటంటే ఆ చెడు తొలగిపోతుంది. వారిలో ఏంటంటే కనుక అంటే వారి మనసు అనేది కరిగిపోతుంది. అలానే కాకుండా వారికి మన మీద ప్రేమ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది చేసిన తర్వాత మీకు అనేది రిజల్ట్ తెలుస్తుంది. కానీ వెంటనే అయితే ఫలితం రాదు, కొంచెం సమయం పడుతుంది. ఒక 24 గంటలు పట్టవచ్చు, లేదంటే కనుక 48 గంటలు కూడా పట్టవచ్చని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూస్తాం, కానీ కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో ఏంటంటే కనుకనండి భర్త మన మాట వినటంతో పాటు మనం అర్థం చేసుకోవటం, మనం బాగా అంటే కలిసిమెలిసి ఉండటం, అలానే కాకుండా ఇబ్బందులు లేకుండా మన లైఫ్ని అంటే లీడ్ చేయటం, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం. కాబట్టి ఇది ఒక్క సోమవారం కాకుండా ప్రతి సోమవారం కూడా చేయండి. అంటే నెలలో కనీసం 2 సార్లు చేసుకోండి. ఇలా చేసేటప్పుడు ఎవరికి చెప్పకండి. కాల్చిన తర్వాత అంతా కూడా సింకులో పోసేసి నీళ్ళను పోయండి. ఎవరికి చెప్పకుండా చేసుకోండి, ఫలితం ఉంటుందండి.